Hello all, welcome to my channel. ఈరోజు స్పెషల్ మైసూర్ బొండా. ఎప్పుడు చేసినా రౌండ్గా పర్ఫెక్ట్గా లోపల అస్సలు పచ్చితనం లేకుండా ఎలా చేయాలో టిప్స్ ట్రిక్స్ డీటెయిల్డ్గా వీడియో ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో డీటెయిల్డ్గా చూసి తప్పకుండా ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చి తీరుతుంది. దీనికోసం ఒక గిన్నె తీసుకొని 2 కప్పుల పెరుగు తీసుకున్నాను నేను. ఎక్కడ ఉండలు లేకుండా బాగా బీట్ చేసుకోండి. బీట్ చేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, తగినంత వంట సోడా వేసుకోవాలి. ఇవి రెండు వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవడం వల్ల ప్లఫీగా వస్తుంది, నురగలాగా వస్తుంది. అప్పటి వరకు బాగా బీట్ చేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి బోండాలని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇందులో పెరుగుకు తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా కలుపుతూ ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగుంటాయి ప్లఫీగా బోండాలని గుర్తుంచుకోండి. అసలు ఎక్కడ ఉండలు ఉండద్దు, ఇలా సాఫ్ట్గా ఇలా ఉండాలి, బాగా లూజ్గా ఉండద్దు, మరీ గట్టిగా కూడా చపాతీ పిండిలా కూడా ఉండద్దు. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఫైనల్గా ఒక స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా లేదా 1 అవర్ అయినా పక్కన పెట్టుకోండి. పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి పిండి ఎక్కువసేపు నానితే. ఇలా చూసారు, ఒక 1 అవర్ తర్వాత నేను చూసుకుంటే ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఇలా సాఫ్ట్గా జిగురుగా ఉండాలి పిండి. చూడండి, ఇలా ఉండాలి, అస్సలు మధ్యలో బ్రేక్ అవ్వద్దు. ఇలా ఉంటేనే మంచిగా వస్తాయి బోండాలు. ఇలా బాగా కలుపుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీ పిడికిల్లో ఎంత పిండి పడుతుందో అంతకి కొంచెం తక్కువ పిండి తీసుకోవాలి. అప్పుడే ఇలా వేయడానికి పర్ఫెక్ట్గా వస్తాయి. నిండుగా తీసుకుంటే రెండు వైపులా బయటకు వస్తుంది పిండి. అలా కాకుండా ఈ విధంగా తీసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా రౌండ్గా వస్తాయి. ఇలా చేస్తే బోండాలు అస్సలు ఇలా షేప్ అవుట్గా అస్సలు రావు, పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తాయి. మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు. నేనైతే చిన్నగానే వేశాను. ఇలా రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి, లేదంటే ఒకే వైపు కాలుతాయి బోండాలు. ఇలా తిప్పడం వల్ల రెండు వైపులా పర్ఫెక్ట్గా కాలుతాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి. ఆయిల్ కూడా అస్సలు ఎక్కువ పీల్చవండి ఇవి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వేయాలో డీటెయిల్డ్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా పట్టి పిడికిల్లో పట్టి ఈ రెండు వేళ్ళ మధ్యలోంచి పిండి రౌండ్గా వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఎన్ని బోండాలైనా ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. అస్సలు పేలవండి ఇవి, పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి బాగా కలుపుకుంటాం కదా, అస్సలు పగలవు కూడా ఇవి. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే మైసూర్ బొండా అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీకు నచ్చిన చట్నీతో అయితే సర్వ్ చేసుకోవచ్చు. లోపల కూడా అస్సలు పచ్చితనం లేకుండా పర్ఫెక్ట్గా ఉడికింది చూడండి పిండి. ఆయిల్ కూడా అస్సలు ఎక్కువ పీల్చదండి. పిండి కలపడంలోనే ఉంటుంది ఈ బోండా పర్ఫెక్ట్గా రావడం అనేది. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకునే మైసూర్ బోండా హోటల్ స్టైల్లో చేశాను. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.